హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. తెనాలి రామకృష్ణకవి నూతన హాస్యకథలు ఐదవ భాగం విందాం. ఏడు వారాల నగల కథ. నిండు సభలో శ్రీకృష్ణదేవరాయల వారు చాలా ఉల్లాసంగా ఉన్నారు. ఆ రోజు ఎన్నో ప్రజా సమస్యలను తేలిగ్గా పరిష్కరించానని రాయల వారికి, ఆయన ఏర్పాటు చేసిన న్యాయ నిపుణులకు ఆనందంగా ఉంది. మధ్యాహ్నం సమయంలో ఓ పల్లకీని బోయిలు తెచ్చి దించారు. అంతా ఆశ్చర్యంగా చూశారు. అందులో నుంచి పలుచని తెరల చాటు నుంచి ఓ అందాల అపరంజి దిగింది. రాయలు కనుసైగను చూసి కొత్వాలు ఆయనకు చెవిలో వివరించాడు. ప్రభు, ఏలినవారు ఈ దీనురాల్ని రక్షించి కాపాడవలెను. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన నేను ఇది నా ఊరు అని చెప్పుకోలేని దానను. పలు నృత్యాలు నేర్చినందున తమ వంటి కళాపోషకుల ముందర నర్తించి పొట్టపోసుకుంటున్నాను. ఎందరో కళాభిమానులు ఇచ్చిన విలువైన వస్తువులు, ఆభరణములు, ధనము నాకు, నా వెనకనున్న నా కుటుంబీకులకు అన్న వస్త్రాలకు లోటు లేకుండా కాపాడుతున్నాయి. అట్టి అధరాన్ని గత రాత్రి కోల్పోయి తిని అని పెద్దగా రోదిస్తూ చెప్పింది మోహనాంగి అనే నర్తకి. ముందా ఏడుపు ఆపి చెప్పవలసినది మరింత అర్థమయ్యేలా చెప్పు. ఇన్ని దేశాలు తిరిగి తిని అని చెప్తున్నావు, చివరికి పామరత్వ పలుకులు పలుకుతున్నావు. నువ్వు కోల్పోయిందేమిటి? ప్రశ్నించాడు తిమ్మరుసు. అయ్యా మహామంత్రి అప్పాజీ, నాకు తండ్రి వంటి వారు. నా గోడు విని నాకు న్యాయం ఇప్పించండి. ఈ విజయనగరంలో న్యాయం నాలుగు పాదాల నడుస్తుందని విన్నాను. గత రాత్రి నా ఇంట నేను నా కుటుంబీకులు నిద్రిస్తూ ఉండగా దొంగలు పడి మొత్తం దోచుకున్నారు. ఏడు వారాల నగలు, వాటితో పాటు మొగలాయిలు ఇచ్చిన వజ్రాల గొలుసు, అలాగే పలువురు రాజులు సమర్పించిన బంగారు నగలు మొత్తము మూటకట్టుకుపోయినాడు. నా జీవితంలో నేను తిరిగి సంపాదించుకోలేని నా స్వార్జిత సంపదను కోల్పోయి కడు దీనంగా తమ ముందు నిలుచుని ఉన్నాను. పాలముంచినా నీట ముంచినా తమరే. మోహనాంగి చెప్పి తలదించుకొని మౌనంగా రోదిస్తూ నిలబడింది. నీవు నర్తకివి సరే, ఇన్నాళ్ళుగా ఉన్నావు. ఈ నగరానికి ఎప్పుడు వచ్చావు? ఏ రోజు ప్రభువుల ముందు నాట్య ప్రదర్శనకు ఉత్సాహం చూపినట్లు లేవు. కారణం చెప్పగలవా? తిమ్మరుసు అడిగాడు. మన్నించండి, నేను వచ్చినదే నా నాట్యము చక్రవర్తి ముందర ప్రదర్శించి ఆ మహామహుని ఆశీర్వాదాల్ని పొందాలని ఆశించాను. కానీ నాకు నాట్యమంటే ఎంత ఇష్టమో అంతకంటే సాహిత్య సంపదను ఆస్వాదించటమన్నా అంతే మక్కువ. ఇక్కడ కవుల గురించి విన్నాక వీరి నుంచి ఏ కొంతైనా నా సాహిత్య దాహార్తిని తీర్చుకోదలిచాను. పది దినాలుగా ఇక్కడే నివాసముంటున్నాను. రాయలు బ్రుకుటి ముడిపడింది. ఏమి, ఈ నాట్యమయూరిలో అవధులు దాటిన సాహిత్యాభిమానమా అని తనలో తానే అనుకుని చిరునవ్వులు చిందించాడు.
కొత్వాలు, ఈమెకు మన నగరంలో చెడ్డ కష్టం వచ్చింది, చాలా నష్టపోయింది. దీనికి నీ సమాధానం ఏమిటి? నువ్వు అసమర్థుడివా, లేక దొంగలు చోర విద్యలో నిపుణులా? గత రాత్రి ఈ నర్తకి నగలు, రెండు రోజుల క్రితము మన కవీంద్రులు నంది తిమ్మనవారి ఏడు వారాల నగలు వారింట్లో నిద్రిస్తూ ఉండగా దొంగిలించబడినవి. ఈ రెండు ఫిర్యాదులు ఒకేలా ఉన్నాయి. రాత్రుల యందు తిరిగే మన పహారా వారేం చేస్తున్నారు? తీవ్ర స్వరంతో కొత్వాలను రాయలడిగాడు. కొత్వాలు బదులీయకుండా తలదించుకుని నిలబడ్డాడు. ఏమిటి, మన నంది తిమ్మన వారింట్లో చోరీ జరిగిందా? అయ్యో, ఏమిటి అన్యాయం? ఇట్టి దురాగతాల్ని మొక్కలోనే త్రుంచాలి. ఏలిన వారు స్వయంగా జోక్యం చేసుకోవాలి. తాతాచార్యుల వారు రాయల వారిని ఒక విధంగా అర్థించి తన ఆసనం నుంచి లేచి తిమ్మన కూర్చున్న చోటికి వెళ్ళి, ఇంత ముఖమాటస్తుడివేంటి, ఎలా బతుకుతావయ్యా? కవివే గాని నీలో అమాయకత్వమే ఎక్కువ. భయపడకు, మేమున్నాము. ప్రభువులు ఏదో ఒక విధంగా నీ నగలు నీకు ఇప్పించగలరు అని భరోసా ఇచ్చాడు. తమ దయ, మీరన్నట్లు నేను అమాయకుడిని. నా అజాగ్రత్త వలన ఒకవైపు నగలు పోయినాయి. నా కారణంగా కొత్వాలు వారు మాట పడాల్సి వచ్చింది అని నీరస స్వరంతో తిమ్మన చేతులు జోడించి తాతాచార్యుల వారికి చెప్పాడు. ఆ పక్కనే ఉన్న మిగిలిన కవులు చెరొక వైపు నుంచి పలకరించారు. తాతాచార్యులు తిమ్మనను పరిశీలనగా చూసి, ఓయి అమాయకుడా, నిజం చెప్పు, నిన్న దొంగలు గాయపరిచినట్లున్నది. మెడకా కట్టు ఏమిటి, తల తిప్పలేకపోవుచున్నావు? చేత్తో కట్టుకట్టబడిన చోటంతా ఆప్యాయంగా తడిమాడు. ఆ స్పర్శకు తిమ్మన విలవిలలాడిపోయాడు. కవులందరూ దిగ్గున లేచి, ప్రభు, తమ ఏలుబడిలో ఈ కవికి ఎంత కష్టం సంభవించింది. ఆ దొంగలు సర్వమూ దోచుకున్నదే కాకుండా చావ చితక తన్ని పోయినట్లున్నారు. చెప్పుకోవడానికి సిగ్గుపడి పాపం శారీరకంగా హింస భరిస్తున్నాడు. తమరు చూడండి అని ఏకకంఠంతో చెప్పారు. వారిలో రామలింగ కవి లేవనే లేదు, తల వంచుకొని కూర్చున్నాడు. ఓయి రామలింగ, తిమ్మన కష్టం నీది కాదా? నీకు కానట్టుగా అలా శిలలా కూర్చున్నావు? లేచి నీ నిరసనను మన ఏలికకు తెలియచెప్పుము అల్లసాని పెద్దన మందలింపుగా చెప్పాడు. రామలింగ, పోయిన ఆభరణాల్ని నీ వద్ద సేకరించినట్లు అట్లేలా భయపడుతున్నావు? రావయ్యా, మనలో ఒక్కడికి తీరని కష్టం వచ్చినప్పుడు మనమంతా ఒక్కటే అని చాటుకునే అవకాశం వచ్చింది. పింగళి సూరన గొంతు పెంచి పిలిచాడు. ఇదేమి ఛాదస్తం? కొంపదీసి నీకే దయ్యమో పట్టుకోలేదు గదా? కొట్టిన రాయిలా ఉన్నావేంటి? కదిలి రావయ్యా నవ్వుతూ రామరాజభూషణుడు రామలింగ కవిని లేవనెత్తాడు. అయినా వీసమెత్తు కూడా కదల్లేదు. అంతా కలిసి ఉన్నామనుకుంటే ఇతగాడు ఒంటరిని అని నిరూపించుకుంటున్నాడు. ఎప్పుడు మాత్రం కలుసున్నాడు? నిష్ఠూరంగా అనేసి తల తిప్పుకున్నాడు ధూర్జటి.
ఒక విధంగా కవులందరూ రామలింగని పైన అక్కసుతో రగిలిపోయారు. రాయలవారు కూడా వింతగా చూసి, రామలింగ, మీలో ఒకరికి తీవ్ర నష్టం వాటిల్లితే నీకేమీ పట్టదా? చూసావా, కవుల లోకం నిన్నే తప్పు పట్టుచున్నది. అసలెందుకలా ఉన్నావు? నీకు కలిగిన కష్టం నాకు చెప్పుకో అనునయంగా అడిగాడు. ప్రభూ, తమ దయ వలన నాకేమీ కష్టం కలగలేదు. నా మనస్సు ఎంతో బాధతో మూలుగుచున్నది. ఎలా చెప్పడమో తెలియకున్నది బదులిచ్చాడు రామలింగడు. రామాయణంలో పిడకల వేటలా మధ్య ఈ రామలింగని గురించి ఎందుకు? ముందు రాత్రుల ఎందు నగరంలో జరిగే దొంగతనాల గురించి ఏదో ఒకటి చేయండి. లేకుంటే మా బోటివారు గుండెలపైన చేతులు వేసుకుని నిద్రపోలేరు. రామరాజభూషణుడు రాయలకు మంచి సూచనను ఇచ్చాడు. రాయలు ఆ పనిలో పలు రాజోద్యోగులకు సూచనలిచ్చి, ఇక నగరంలో దొంగతనం జరిగిందంటే నేను ఒప్పుకోను, మిమ్మల్ని దండిస్తాను. కళ్ళల్లో ఒత్తులు పట్టుకుని వెతకండి, అనుమానం ఉన్నవారిని అదుపులోకి తీసుకోండి తీవ్రంగా హెచ్చరించాడు. సభంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అంతా చెవులు రిక్కించి రాయల వారి ఆదేశాల్ని విన్నారు. హెచ్చరిస్తున్నాను, రేపు ఉదయంలోగా నంది తిమ్మన నగలు, ఈ నర్తకి నగలు మీరు వెతికి తీసుకుని రావాలి. లేకుంటే మీరెవరూ నాకు మీ ముఖాలు చూపించవద్దు. మీ ఉద్యోగాలకి భద్రత ఉండదు. రాజోద్యోగులు గజగజలాడిపోయారు. వారి ముఖాలలో నెత్తురు చుక్కలేదు. అతి పెద్ద నగరంలో ఒకరోజు గడువులో ఎక్కడని వెతికి పట్టుకురాగలము అని ఎవరికి వారే అనుకుంటూ తలలు పట్టుకున్నారు. వారిని వారి పరిస్థితిని గమనించిన తాతాచార్యుల వారు, రాయల వారి ఆగ్రహం చూశారు కదా, అందుకు కారణం ఉంది. ఒకవైపు అమాయక కవీంద్రుడు నందితిమ్మన, మరోవైపు కేవలం నాట్యంతో పొట్టపోసుకునే నర్తకి మోహనాంగి సంపాదించిన సంపదనను దోచుకుపోయిన వారిని ఎలాగైనా పట్టుకురావాలని రాయలవారికి ఉన్నందున మీ వంతు గడువులో సాధించి దొంగలని ఈ సభలో నిలపండి ఉద్యోగులకు మరో కోణంలో చెప్పాడు. కవులందరూ సంతృప్తి చెందిన వారే కూర్చున్నారు. మోహనాంగి,
నీ నగలు దొరకగానే నీకు కబురు పెట్టి అప్పగించగలము.
నువ్వు ఎలాంటి అధైర్యమూ చెందవద్దు మహామంత్రి తిమ్మరుసు అభయమిచ్చాడు. అప్పుడు లేచాడు రామలింగ కవి. పూజ్య అప్పాజీ, మీరు తొందరపడి అభయమిచ్చేయకండి. మనలందర్నీ సృష్టించిన ఆ సర్వేశ్వరునికే సాధ్యం కానిది. మీరు పాప మా మోహనాంగికి ఆశలు రేపుతున్నారు. దొరికితే మన తిమ్మన నగలు, లేకుంటే మోహనాంగి నగలు మాత్రమే దొరకగలవు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇద్దరివి దొరకవు. దీనికి నేనే ప్రబల సాక్షిని. నాకు సభ అనుమతిస్తే వివరాలు తమ ముందు ఉంచుతాను అని వినమ్రంగా చెప్పాడు. అయోమయంగా చూశారు అంతా. ఒక్కసారిగా సభలో కలకలం రేగింది. రాయలు తన ముఖంపై చల్లని నీరు చల్లినట్లుగా అయిపోయాడు. ఇంత త్వరగా ఈ దొంగల ముడి విడిపోతుందా అని ఆశ్చర్యపోతూ, రామలింగ, అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పు అని రాయలు రామలింగ కవిని ఉద్దేశించి ఆదేశించాడు.
ఏలినవారు నాయందు దయ ఉంచి ఈ నగల వ్యవహారంలో నాకు పూర్తిగా స్వేచ్ఛనియాల్సి ఉంది. తక్షణము నంది తిమ్మనవారి అర్ధాంగిని ఈ సభకు రప్పించండి. ఆమె నగలు గుర్తించాల్సి ఉంది. అలాగే కొత్వాలుని కొంతసేపటి వరకు నా అధీనంలో ఉండనిచ్చి నేనేం చెప్పినా అది తక్షణం విని ఆచరించేటట్లు ఆదేశించండి. ఈ నగల దొంగతనము ముడివిప్పుతాను. కానీ ఒక షరతు, ఇరువురి నగలలో ఒకరివి మాత్రమే చూపగలను. ఇందులకు అంగీకరిస్తేనే. రామలింగడి గొంతు కంగుమంది. రాయలు అన్నిటికీ ఒప్పుకున్నాడు. అందరిలో ఉత్కంఠ మొదలైంది. కవులు అయోమయంగా చూశారు. రామలింగడు ఏదో గట్టి ఆధారం లేకుండా ఇలా లేచి ఏకంగా దొంగతనం ముడివిప్పుతాను, నగలు గుర్తించేందుకు నంది తిమ్మన వారి అర్ధాంగిని పిలవమంటున్నాడంటే ఇక్కడ చిత్రాతి చిత్రాన్ని మనకు చూపనున్నాడు అని ఎవరికి వారే అనుకుని గుడ్లప్పగించుకుని చూడసాగారు. సభంతా ఉత్కంఠభరితమైంది. క్షణాల్లో నంది తిమ్మన భార్య విచ్చేసింది. తన బంగారు నగలు దొరికిపోయినందుకు ఎనలేని సంతోషంతో ఉందామె. నగల కోసము నలుదిశలా పరికించి చూడసాగింది. ఆమెను చూసిన రామలింగుడు నవ్వి, అలా కూర్చోమ్మా, నీ నగలు ఎక్కడికి పోలేదు. నిన్ను పిలిచింది నీ నగలు నీకు ఇచ్చి పంపటానికే. నిన్ను చూస్తుంటే సాక్షాత్తు భాగవతం కాలం నాటి రుక్మిణియే కనిపించుచున్నది అని చేతులు జోడించాడు. ఆమె పిచ్చిమాలోకంలా ముచ్చటపడిపోయింది. రాయలు అర్థం కాకుండా చూశాడు. రామలింగని సంబోధన చిత్రంగా ఉందే. తిమ్మన కవి భార్యను రుక్మిణితో ఎందుకు పోల్చాడు? మరింత ఆశ్చర్యానికి లోనై చూశాడు. అక్కడున్న ప్రతి ఒక్కరిలోనూ ఉత్కంఠ. అక్కడే ఉన్న మోహనాంగి ఒకింత తత్తరపడి, ఓ కవీంద్ర, నా నగలు పోయాయి. తమరు సాటి కవీంద్రుని భార్యను పిలిచి ఆమెకే నగలు ఇచ్చి పంపుతాను అని చెప్పారు. దొరికినవి మాలో ఒక్కరివే అంటున్నారు. నాకు మొండి చేయి చూపిస్తారా? ఇదేమి న్యాయము అని అడిగింది. నిజమే కదా, ఇదేమి అధ్వాన్నపు నీతి అని కొందరు బాహాటంగా, మరికొందరు ఈసడిస్తూ సభలో మూతులు కొరుక్కోసాగారు. రాయలు అందరి మనసులో ఉన్నది తాను అడిగినట్లు, రామలింగ, నువ్వు తప్పుగా ప్రవర్తిస్తున్నట్లుంది. ఒకరికే న్యాయం చేయుచున్నట్లుగా నీ మాటలు ఉన్నాయి అని నిలదీశాడు. లేదు ప్రభు, నా నుంచి చిన్న తప్పును కూడా తమరు చూడలేరు. మోహనాంగి అడగటంలో తప్పులేదు. ఆమెకు ఈ సభలో ఉన్న వారందరికీ జవాబుదారిని నేనే. ఓ మోహనాంగి, నువ్వు పేరులోనే కాదు రూపంలో కూడా మోహనాల కుప్పవు. నా కంటికి ఆనాటి భాగవతంలో సత్యభామలా గోచరిస్తున్నావు. నీకు అన్యాయం చేయను. ఏది ధర్మమో అది నీవే సెలవీయవచ్చు. ఎవరూ అన్యాయానికి గురికానవసరం లేదు. ఆమెకు చేతులు జోడించాడు. ఆమె బిక్కముఖం వేసింది. వద్దు కవీశ్వర, తమరు నాకు చేతులు జోడించటమా? నేను తగను. నా ఆయుష్ క్షీణిస్తుంది. నన్ను మన్నించండి అని తిరిగి ప్రతి నమస్కారం చేసింది మోహనాంగి.
ఓ సభాసదులారా, మన చక్రవర్తి సమక్షమున తిమ్మరుసు వంటి రాజకీయ దురంధరుల ముందు, తాతాచార్యుల వంటి పెద్దల ముందు నేనీ సభలో నిజమే చెప్తున్నాను. అబద్ధాల జోలికి పోవటం లేదు. నా భార్యాపిల్లలపై ప్రమాణం చేసి సత్యం పలకగలను. రామలింగని పలుకులు సభలో కంచుగంట ధ్వనిలా మ్రోగాయి. ఆ వెంటనే చెప్పడం మొదలుపెట్టాడు. సభలో సూదిపడిన శబ్దం వినిపించేటట్టుంది. రాయలకు ఒకటే ఉత్కంఠగా ఉంది. కళ్ళు పెద్దవి చేశాడు. గత రాత్రి నిద్ర పట్టనందున ఇంటి ముంగిట ఒక నులక మంచం పైన నడుము వాల్చి తిని. వీధంతా నిర్మానుష్యంగా ఉంది. ఒక వ్యక్తి ముక్కుతూ మూల్గుతూ ఆ వీధిన పడి పోవుచున్నాడు. చూసేసరికి అతడు తీవ్రంగా బాధపడుతున్నాడని నాకుగా నేను, నాయనా ఎవరు నీవు, ఇంత రాత్రివేళ అంత బాధపడుతుండావేంటి అని అడిగి తిని. అందుకతను, ఏమని చెప్పను స్వామి, మీ వంటి కపీశ్వరుడు తిమ్మన నగలు పోయినాయంట. కొత్వాలు అతని భటులు నన్ను నగలు దొంగిలించినావా లేదా అని చావ చితక బాది వదిలారు. ఇంటి వరకు వెళ్ళగలనో లేదో సోమి అని బదులిచ్చాడు. నాకు అతడి మాటలకి నవ్వొచ్చింది. చూడరా అబ్బి, నీ మాటలు మళ్ళీ నిన్ను ఇరుకున పెట్టగలవు. కపీశ్వరుడు కాదు, అలా అంటే అర్థం మారిపోతుంది, కవీశ్వరుడు అనాలి అని తప్పుదిద్దాను. అందుకతడు, సోమి, ఆ తిమ్మన రంగసాని వీధిన పడి అర్ధరాత్రులు ఎందు తిరగటం నేనెన్నిసార్లు చూడలేదు. పెద్దోళ్లకు చెల్లుతాయి, నా మాట ఎవరు వింటారు అని దిగులు పడ్డాడు. ఇదేదో కొత్త కథలా ఉందే అని వాడిని నా నులక మంచం మీద కూర్చోబెట్టి తినటానికి తీపి తినుబండారాలిచ్చి, నాయనా, నువ్వు చూసింది మా నంది తిమ్మననే కదా, రంగసానింటికి పోతున్నాడా లేక ఇంకా వేరెవరింట్లోకైనా దూరుతున్నాడా అని అడిగాను. అతడు తిని, సోమి, మీరెంత అనుకున్నట్లు ఆ కపి అంత మంచోడు కాదు. రంగసానికి ఇంటి ఎదురుగా కొత్త చిలక వచ్చి వాలింది. అది నాట్యకత్తెంట. దానిలో మన తిమ్మన ఉన్నాడు. పోయిన బంగారమని ఫిర్యాదు చేశాడే, నిజంగా పోలేదు, దానికి ఇచ్చేసుంటాడు. ఆ అబద్ధము మా పేనాలపైకి వచ్చింది. చావు దెబ్బలు తిన్నాను అని వజ్రాయుధంతో చరిచినట్లు చెప్పాడు. రామలింగడు జరిగినది పూసగుచ్చినట్లు చెప్తుంటే సభలోని వారు తొలుత సంభ్రమాశ్చర్యాలలో మునిగి ఆ తర్వాత తేరుకుని నవ్వులో తేలియాడటం మొదలుపెట్టారు. నందితిమ్మన బిక్కముఖం వేసి తలదించుకున్నాడు. ఇలా జరుగుతుంది అని అనుకుంటే ఏదో ఒక విధంగా వెళ్ళిపోయేవాడు. పట్టులో పిట్టలా దొరికిపోయాడు. తన భార్య వైపు చూడలేకపోతున్నాడు. ఆమెకు ఏ కొంతో అర్థమైనట్లు భర్తను తినేసేలా చూడసాగింది. అది గమనించిన రామలింగడు, అమ్మా రుక్మిణీదేవి, నీ పాత్ర భాగవతమందు సాత్విక లక్షణాలతో కూడినది. నీవు సత్యభామ అవతారం ఎత్తరాదు. ఈ తరహా భర్త వైపు కోపపు చూపులు చూడరాదు ఆమెకు చెప్పి ఇటు తిరిగి, అయ్యా, మన కథ ఎందాక వచ్చింది అని సభనుద్దేశించి ప్రశ్నించాడు.
తిమ్మనవారు పోగొట్టుకున్నాను అని చెప్తున్న బంగారు నగలు దొంగిలింపబడలేదు. ఆయనే ఎవరికో ఇచ్చారని దొంగగారు తమతో చెప్పినట్లు చెప్పారు. సభలో పలువురు ఏకకంఠంతో రామలింగని ప్రశ్నకు బదులిచ్చారు. ఈసారి రాయలవారు నవ్వుల్లో తేలియాడారు. తిమ్మన వైపు జాలిగా చూశారు. ఆయనకి తలెత్తుకోలేని పరిస్థితి ఎదురైంది. సరే, మీరన్నట్లు ఆ దొంగని ఇక నుంచి నేను దొంగగారు అని పిలుస్తాను. కథలోకి వెళ్దాం. అయితే అతన్ని మెల్లగా ముగ్గులోకి దించాను. మనిద్దరం అక్కడికి వెళ్దాం. నువ్వు అనవసరంగా చావు దెబ్బలు తిన్నావు కనుక నీకు దొరికితే ఆ బంగారం నగలు దోచుకో. నేను మా వాడి సరస శృంగారాన్ని కనులారా తిలకిస్తాను. పాపం నంది తిమ్మన ముద్దు పలుకులు విని ఉన్నాను, కాని అతడి సరస సల్లాపాల్ని ముక్కుతో పలుకుచూ ఉండగా వినాలని నా కోరిక అని వాడికి నగల ఆశ చూపాను. వద్దు సోమి, రాజభటులు నన్ను బతకనియరు అని అతను తన భయాన్ని వ్యక్తం చేశాడు. నేను మరింతగా ప్రోత్సహించాను. అరవై నాలుగు విద్యలలో చోర విద్య ఒకటి అని నమ్మబలికాను. చివరికి ఇద్దరమూ కలిసి ఆ రాత్రి చీకటిలో కలిసిపోయాం. దొంగగారు తీసుకువెళ్లిన ఇంటి నుంచి పరిమళం వెదజల్లినట్లు సువాసనలు వస్తుంటే ఇద్దరమూ వెనక నుంచి లోపలికి ప్రవేశించాం. నేను మతి తప్పి నోటమాట రాకుండా అయిపోయాను. ఎందుకో తెలుసా? మన నంది తిమ్మనవారు తన రచిస్తున్న పారిజాతాపహరణం గురించి చెప్తుంటే కవి ఎక్కడున్నా తన కావ్యం గురించి ఆలోచిస్తాడా అని ఒకంత సంభ్రమానికి లోనయ్యాను. కానీ అది ఎంతోసేపు నిలవలేదు. అయ్యా రామలింగ కవిగారు, ఇలా నిదానంగా చెప్పుకుంటూ వెళ్తే మేం భరించలేం. తిమ్మనవారు ఏం చేస్తున్నారు చెప్పండి. ఆసక్తిగా వింటున్న వారిలో కొందరు పరిసరాలను మరిచి ఎలుగెత్తారు. తిమ్మరుసు, తాతాచార్యులు, కవి దిగ్గజాలు ఒకరేమిటి అంతా చెవులు రిక్కించి వింటున్నారు. రామలింగడు ఉపోద్ఘాలతో చెప్తుంటే భలే బాగున్నా ఏ క్షణమైనా రాయలవారు కలుగజేసుకుని ఇంతటితో ఆపవయ్యా, ఇది ఒక విధంగా ఆంతరంగికం, వేరే చోట చెప్పు అంటే ఇంతవరకు ఉత్కంఠగా వినుతున్న తాము సగమే విన్నామే అని బాధపడుతూ వెనుదిరగాలి అని ఎవరికి వారే లోలోపల అనుకోసాగారు. అందరికీ నరాలు తెగే ఉత్కంఠత. పరిసరాలను మరిచి మరీ వింటున్నారు. ఆ మహాకావ్యంలో చెరుకుగడలాంటి పద్యాల రుచి ఆ వన్నెల విసనకర్ర అయినా ఇదిగో ఈ మోహనాంగికి వినిపిస్తున్నాడు. అది ఎలా అంటే తాను శ్రీకృష్ణునిగాను ఈమె అపర సత్యభామగాను ఊహించుకొని మరీ చక్కగా అనునయించాడు. ఏది ఏమైనను నా రెండు కళ్ళు ధన్యమయ్యాయి. మీకెవరికీ లేనిది నాకు దక్కింది. నా రెండు నేత్రాలు వీక్షించి తరించినాయి. నా రెండు చెవులు అమృతధారలు కురిపించే నంది తిమ్మన వారి పద్యాలు విని మంచు ముద్దలైనాయి. అక్కడ నేనేం చూశానో మీకు చెప్తాను. ఇక్కడ కవీంద్రుని సరస సల్లాప మృదుమధుర పలుకుల గురించి వివరిస్తాను, వినండి.
ఓ చిలకల కొలికి, నీవేళ ఈరోజు ఈ దాసుని వద్ద నీ తీయని చిలుక పలుకులు పలకవేమి? నేను చేసిన తప్పిదమేమి? నీ విశాల వక్షస్థలంతో నన్ను బిగియారా కౌగలించుకొని ఉక్కిరి బిక్కిరి చేయవా? ఆ భాగ్యం నాకు కలగజేయవా? అయినను నేను చెప్పేది వినుము. నేనే కాంతలను గూడినను వారి చెంతగూడా కలువ కన్నుల దానువైన నిన్ను తలచకుండా ఉండలేనని నీకు తెలియదా అని మన తిమ్మనవారు మోహనాంగిని వాటేసుకున్నారు. ఇక ఆమె పరిస్థితి ఒంటి నిండా బంగారు ఆభరణాలతో నిండినదై ఉంది. వారి మధ్య చిన్న దీపపు సెమ్మే గుడ్డిగా కాంతులీనుతున్నది. ఓ మానసచోరా, తమరి ఇంటిలో ఉన్న నగలన్నీ ఊడ్చుకొని వచ్చి ఇచ్చారు. తీరా నగలు పోయినాయని చక్రవర్తికి ఫిర్యాదు చేశారు. చుట్టూ తిరిగి మన మీదకి రాదు కదా. బిగియారా కౌగలించుకుని గారాలు పోయింది. ఓసి నాట్యమయూరి, మీ వంటి వారికి మగవాడిని ఇట్టే పసికట్టగల నైపుణ్యం ఉంటుందని విన్నాను. కానీ నీవింత బేలవై మాట్లాడుతున్నావు. చక్రవర్తికి కవులంటే పిచ్చి అభిమానం కనుక నా ఫిర్యాదు నమ్మి పోయిన వస్తువుల్ని ఇవ్వగలడు. వాటిని ఏదో ఒకరోజు నాలిని మోసగించి ఎత్తుకుని వచ్చి నీకు సమర్పించగలను. ముక్కుతో తిమ్మనవారు పలుకుతూ బహు చక్కగా ఆమెకు బ్రహ్మవరాలు మితిమీరిన ప్రేమతో ఇచ్చారు. మరలా ఇస్తే మరి మా అక్క అదే మీ అర్ధాంగి అంగీకరించునా? ఈసారి ఆమె నమ్మదుగాక నమ్మదు అని బుంగమూతి పెట్టింది ఇక్కడ నిలబడి ఉన్న ఆ మోహనాంగి. నవ్వులతో హోరెత్తిపోతోంది సభ. చెవులు రిక్కించి వింటున్నారు సభికులు. నంది తిమ్మన చేష్టలుడిగిపోయి కూర్చున్నాడు. ఇంతటి ఆనంద సమయాన మీ అక్కనేల తలచెదవు? అది సాత్వికురాలు. అంటే నా కావ్యమందు ఆమె పాత్ర రుక్మిణి. దానికి నగలెందుకు? పూజలకు చిన్న తులసీ దళమున్నా చాలు. ఆభరణాల తళుకులు దగదగలు నీ వంటి చంద్రముఖికి నీ అమోఘ లావణ్యాన్ని మరింత రంజింపచేస్తాయి. నగలు రంజిల్లుతాయి అని తిమ్మనవారు సెలవిచ్చాడు. సభంతా నవ్వులతో ఊగిపోతూ ఉంటే తిమ్మన మోహనాంగి మరి తట్టుకోలేకపోయారు. ఆమె రామలింగ కవి ప్రసంగానికి అడ్డుపడింది. ఇంతటితో ఆపేయండి, పాపం ఆయన నాకంటే సిగ్గుతో కుచించుకుపోతున్నారు. నాకు నగలు వద్దు, ఏమీ వద్దు, నేను వెళ్ళిపోతాను. మోహనాంగి రామలింగ కవిని వేడుకుంది. వారకాంతవైనా నీకు సిగ్గుకూడదు. నీవీ సభలో ప్రసంగించుటకు అర్హత కోల్పోయినావు. మీరిరువురూ చేసిన తప్పు మీ వరకైతే విడిచిపుచ్చవచ్చు. ఒక విధంగా రాజద్రోహం చేశారు, అబద్ధపు ఫిర్యాదులు చేశారు, చక్రవర్తినే మోసగించారు. నీ వలనే నందితిమ్మన ఎందుకు నా మాటలకు అడ్డుపడలేదు? అతడికి ధర్మం తెలియను గనక. రామలింగడు ఆమె నోరు మూయించాడు. మోహనాంగి బిక్కముఖంతో రాయలవారి వైపు దీనంగా చూస్తూ నిలబడింది. సభ అసలే నవ్వుల జడివానలో మునిగి ఉంది. అందుకే ఎవరూ నోరు విప్పలేదు. తిరిగి రామలింగడు చెప్పసాగాడు.
అన్నట్లు దేవి, నా కావ్యంలో అలకబూనిన సత్యభామ సర్వాభరణాల్ని విడిచి మాసిన చీర కట్టుకొని చీకటి గృహాన మన్మథ వేదనతో అపర సత్యభామ వలె నాకు దర్శనమియ్యవా? మీరు కోరాలే గాని ఏ కోరికనైనా తీర్చగలదు ఈ మోహనాంగి. వెంటనే లోపలి గదిలోకి పోయి వచ్చింది. ఆభరణాలు లేకుండా కూడా మోహనాంగి సహజ సౌందర్యంతో మెరుపు తీగవలే కనిపించింది. ఆమె చెవిలో చెప్పి ఒప్పించాడు నందితిమ్మన. అదేమిటి అంటే, సత్యభామ అలుక తీర్చవలనని శ్రీకృష్ణుడు ఆమె పాదాలపైన తన శిరస్సు ఉంచుతాడు. ఆమె తన ఎడమ పాదంతో తన్నేస్తుంది. ఈ సన్నివేశము తప్పక మన మధ్య జరిగి తీరాలి అని పట్టుబట్టాడు. ఆమె ఎట్టకేలకు ఒప్పుకుంది. నందితిమ్మన ఈ అపర సత్యభామను తన పాత్రలో లీనమై ఎంతోసేపు బతిమాలి బామాలి చివరికి ఆమె పాదాలకు తల వంచి మ్రొక్కాడు. మాటిచ్చినందున మోహనాంగి తన ఎడమ పాదంతో తన్నింది. ఎగిరి కొద్ది దూరంలో పడ్డాడు. ఈ తన్నుడిలో చాలా అతి ఎక్కువైందనే చెప్పాలి. కొంతసేపటి వరకు తేరుకోలేకపోయాడు. కాలు చెయ్యి కూడదీసుకొని అతి కష్టం మీద లేచి గంభీరతను ప్రదర్శించి అతడు రాసిన ఒక అమృతతుల్యమైన పద్యాన్ని ఆలపించాడు. దాని యొక్క అర్థము, ఓ సత్యాదేవి, నీ ప్రణయకోపంతో నీవు ఈ దాసుణ్ణి దండించినను అది గొప్ప సన్మానమే. కాని కోమలమైన నీ మెత్తని పాదము నా శరీరముపై గల కఠినమైన ముళ్ళు వంటి రోమాలకు గుచ్చుకొని ఎంత బాధపడితివో. ఇప్పటికైనా నీ కోపము విడిచిపుచ్చుము. పద్యము రాగాలాపన ముగించి నందితిమ్మన తన మెడపట్టుకుని చాలా బాధపడ్డాడు. మోహనాంగి చాలా నొచ్చుకొని ఉపచర్యలు చేసింది. కాని అతడి నొప్పి ఎక్కువ కాసాగింది. సత్యభామ తన భర్తను అతి సున్నితంగా తన్నింది. కాని ఈ అపర సత్యభామ తన్నిందేదో గాడిద తన్నిన విధంలో తన్నింది. ఇక ఏవేవో పసరలు చూర్ణాలు రాయటం పోయటంలో పాపం మోహనాంగి అవి రాయించుకోవటంలో నంది తిమ్మనవారు అదో తీయ తీయగా పుల్ల పుల్లగా ఆనందంలో మునిగి తేలారు. ఈలోగా నాతో వచ్చిన దొంగ కాగల కార్యము గంధర్వులు తీర్చినట్లు మొత్తం చక్కబెట్టాడు. ఓ చీరలో నగలు మూటగట్టాడు. సద్దుమణిగినాక పంచుకుందాం ఈ ఒప్పందంతో ఆ మూటను నా ఇంట్లో దాచేందుకు ఒప్పుకున్నాడు. ఇది జరిగిన తంతు వివరించాడు రామలింగ కవి. రామలింగ కవి ఆదేశం మేరకు కొత్వాలు రామలింగని ఇంటి నుంచి నగల మూటను తెచ్చాడు. వాటిని నంది తిమ్మన భార్యకు ఇచ్చి సరిచూడమ్మా అని అందించాడు. ఆత్రంగా నగలందుకుని, ఇవే నేను పోగొట్టుకున్న నగలు అని తన గుండెలకు హత్తుకుంది.
ప్రభు, రుక్మిణమ్మ తనవే అంటున్నది, ఆమెకే ఇప్పించండి. ఇక ఈ అపర సత్యభామ వారికి దినమునకు కోరినంత బంగారాన్ని ఇచ్చు శమంతకమణి అనే నాట్య విన్యాసము ఆమె వృత్తిలోనే ఉంది. ఉరకలెత్తే వయసు ఈమెది, పైగా వారకాంత, తనే సంపాదించుకోగలదు. దయతో ఆమెను క్షమించండి. కావ్యము రాయటము దేవుడిచ్చిన వరం. కానీ పవిత్రమైన కావ్యంలో పాత్రధారి కావటము, ఆ అనుభవాల్ని తనపై రుద్దుకోవటము, అందుకు తానే ఇంట్లో నగలను దొంగిలించి వారకాంతకిచ్చి ఏమీ ఎరగనివాడిలా ఫిర్యాదు చేయటము నంది తిమ్మనవారు చేసిన భరించరాని నేర పరంపర. వీరిరువురిని ధర్మప్రభువులు క్షమించి విడిచిపెట్టగలరని ఆశిస్తున్నాను అని రామలింగ కవి ఏడు వారాల నగల కథను ముగించాడు. రాయలవారు నవ్వుతూనే, ఏమిటయ్యా నంది తిమ్మన, ఇదంతా ఎందుకు చేసినట్లు? మెత్తగా ముద్దుగా పలుకులు పలికే నీవా ఇవన్నీ చేసినది? పారిజాతాపహరణం గురించి నాకు మాట వరుసకైనా చెప్పలేదే. నాకంటే నీకు మోహనాంగి ఎక్కువైందా? రామలింగ కవి నన్ను ఇక్కడ వారందరినీ పదే పదే ఊరించి వినిపించాడు. అతను అన్నట్లు చెరుకుగడ తీయదనాన్ని సంతరించుకున్నాయి. తప్పక నాకు వినిపించాలి. ఇక మీరు చేసిన తప్పులు క్షమించరానివి. ఈ సభలో రామలింగ కవి మీ ఇద్దరినీ దోషులుగా నిలిపాడు. ప్రజల ముందు చులకనయ్యారు. ఇంతకంటే వేరే శిక్ష ఉండదు. కనుక మిమ్మల్ని విడిచిపెడుతున్నాను. మోహనాంగి, నీ నాట్య ప్రదర్శన ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత నీకు ఉచిత రీతిన ధన కనక వస్తు వాహనాలతో సంతృప్తిని చేస్తాను. నువ్వు ప్రదర్శించు నాట్యము, నీ పదఘట్టాలని చూడాలనుకుంటున్నాను అని రాయలనేసరికి ఒక్కసారిగా సభంతా గొల్లుమనది. మోహనాంగి సిగ్గుతో కుచించుకుపోయింది. తిమ్మన ముఖము ఎత్తలేకపోయాడు. అతని భార్య గొంతు విప్పి, అయ్యా, రాజవైద్యులకు చూపించి ఈయనకు మెడ కుదుటపడనీయండి. ఆ పాపిష్టిది ఏ భూతమో అయి ఉంటుంది. ఇంతగా తన్ని తీవ్రంగా గాయపరిచింది. కళ్ళనీళ్లు తిప్పుకొని రాయలవారిని వేడుకుంది. అమ్మా రుక్మిణి, మన రాయలవారికి పని ఏముందమ్మా? ఇలా వారకాంతలతో తన్నించుకుని వచ్చిన వారికి ఆ ధర్మప్రభువు వైద్యం చేయించుట తప్పదు కదమ్మా. నువ్వు సాత్వికురాలువమ్మా. నీ భర్తయే సెలవిచ్చినాడు. నీకు తులసీదళమున్నా చాలన్నాడు. నువ్వా సత్యభామను భూతము దెయ్యము అని దూషించరాదు. ఆమె నాట్య ప్రదర్శనని నువ్వు కూడా చూడాలి. అప్పుడు తెలియను ఆమె పాదములు ఏనుగు పాదాల కంటే బలమైనవి అని ఇప్పటికే నీ పతిదేవుడికి ఎరుకైనది. రామలింగడు తిమ్మన భార్యకు ఓదార్పుగా పలికాడు. మళ్లీ సభంతా నవ్వుల పువ్వులైంది. తెనాలి రామకృష్ణకవి నూతన హాస్యకథలు ఐదవ భాగం సమాప్తం.